నేను చెప్పిందే వేదం, అందరూ నా మాటే వినాలి, మునుగోడు నా అడ్డా, అది నా రాజ్యం అంటున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇప్పటికే అక్కడ కొన్ని పనుల విషయంలో అధికారులకు వార్నింగ్లిస్తున్న ఆయన తాజాగా వ్యాపారులకు కొత్త రూల్స్ పెట్టి గడగడలాడిస్తున్నారట. ప్రభుత్వ ఎక్సైజ్ పాలసీ నిబంధనలు మునుగోడు నియోజకవర్గంలో చెల్లవు. ఇక్కడ నేను చెప్పిన సమయపాలన పాటిస్తూ నేను రూపొందించిన రూల్స్ ఫాలో అవుతామంటేనే మద్యం దుకాణాలు తెరవాలి, లేదంటే దుకాణాలను అప్పగించి వెళ్లిపోండంటూ ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హుకుం జారీ చేశారు. డిసెంబర్ 1 నుంచి కొత్త మద్యం దుకాణదారులు ఇతర ప్రాంతాల్లో మాదిరిగా తన నియోజకవర్గంలో విచ్చలవిడిగా వైన్స్ సిట్టింగ్స్ నడుపుకుందామంటే కుదరదని, అందుకు అంగీకరించే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు. మునుగోడు నియోజకవర్గంలో కొత్త మద్యం దుకాణాలను దక్కించుకున్న లిక్కర్ వ్యాపారులు రాజగోపాల్ రెడ్డిని కలిశారు. మద్యం వ్యాపారులకు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి 3 కండిషన్లు పెట్టారట. మొదటిది, వైన్స్ షాపులు ఉదయం 10 గంటలకు తెరవడానికి వీల్లేదు. మధ్యాహ్నం 1 గంటకు షాపులు తెరవాలి. రాత్రి 10 గంటలకు క్లోజ్ చేయాలి. ఇక రెండవది, పర్మిట్ రూమ్లు పగటిపూట మూసేయాల్సిందే. సాయంత్రం 5 గంటలకు ఓపెన్ చేసి వైన్స్ షాప్తో పాటే క్లోజ్ చేయాలి. మూడవది, బెల్ట్ షాపులకు లిక్కర్ అమ్మేందుకు వీల్లేదు. తన ఆదేశాల మేరకే మునుగోడులో లిక్కర్ షాపులు నడవాలని, లేదంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారట. నియోజకవర్గంలోని 159 గ్రామాల్లో ప్రత్యేకంగా టీంలను ఏర్పాటు చేస్తానని, ఈ టీమ్స్ బెల్ట్ షాపులపైన నిఘా పెడతాయని లిక్కర్ వ్యాపారులకు ఎమ్మెల్యే చెప్పారట. తన షరతులు, తాను గీసిన లైన్ దాటితే ఒప్పుకునే ప్రసక్తే లేదని ఆయన హెచ్చరించారట. తన మాట కాదని ఎవరైనా రూల్స్ బ్రేక్ చేస్తే వారిపై చర్యలు ఉంటాయని వార్నింగ్ కూడా ఇచ్చారట. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మద్యం అమ్మకాలపై ఉద్యమమే చేస్తున్నారు. నియోజకవర్గంలో ఇప్పటికే విచ్చలవిడిగా మద్యం అందుబాటులో ఉన్న నేపథ్యంలో బెల్ట్ షాపుల నిర్మూలన ఉద్యమం చేపట్టి గ్రామాలలో బెల్ట్ షాపులు లేకుండా చేశారు. గత 20 నెలల్లో బెల్ట్ షాపులకు లిక్కర్ లేకుండా ఎమ్మెల్యే తీసుకున్న చర్యలు మంచి ఫలితాలను ఇచ్చాయి. దీంతో తెలుగు రాష్ట్రాల్లో మునుగోడును రోల్ మోడల్గా నిలబెట్టాలన్నదే తన లక్ష్యమని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చెబుతున్నారు. 2 ఏళ్లలో మరిన్ని కఠిన చర్యలు అమలు చేయడం ద్వారా వెనుకబడ్డ మునుగోడులో మద్యపాన నిషేధం పక్కాగా అమలు చేయొచ్చని రాజగోపాల్ రెడ్డి భావిస్తున్నారట. ఇందుకు అందరూ సహకరించాలని తనదైన శైలిలో లిక్కర్ వ్యాపారులకు వార్నింగ్ ఇచ్చారట. ఇక మునుగోడులో ఎమ్మెల్యేకు ఎదురు చెప్పలేక, ప్రభుత్వ పాలసీని అమలు చేయలేక ఎక్సైజ్ అధికారులు డైలమాలో పడ్డారు. టెండర్ల సమయంలో ఎమ్మెల్యే చెప్పిన రూల్స్ ఏమీ ఉండవు, రాష్ట్రమంతటా అమలయ్యే పాలసీనే మునుగోడులోనూ అమలు చేస్తామంటూ వ్యాపారులను బుజ్జగించారు. దీంతో టెండర్లు వేసిన వ్యాపారులు తీరా షాపులొచ్చాక ఎమ్మెల్యే వార్నింగ్లతో బెంబేలెత్తిపోతున్నారు. సొంత నిబంధనలు అమలు చేయాలని వ్యాపారులకు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి హుకుం జారీ చేసి ప్రభుత్వానికే సవాలు విసురుతున్నారు. దీంతో వ్యాపారులకు ప్రభుత్వం తరపున అధికారులు ఏమి భరోసా ఇస్తారు? మునుగోడులో ప్రభుత్వ మద్యం పాలసీని అమలు చేస్తారా, లేక ఎమ్మెల్యే నిబంధనలే అమలవుతాయా? ఎక్కడా లేని రూల్స్ జారీ చేయడంపై సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.